Hi friends, welcome to my channel Chinnari kathalu. Friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం చెప్పుకుందాం ముగ్గురు ధనిక వర్తకులు. అనగనగా ఒక ఊరిలో చీకు అనే దొంగ ఉండేవాడు. అతను దొంగ అయినప్పటికీ చాలా చురుకైనవాడు, తెలివైనవాడు. ఒకరోజు ముగ్గురు ధనవంతులైన వర్తకులు పట్టణానికి వచ్చారు. అతను వారి వద్దకు వెళ్ళి వినయంగా నమస్కరించి తనని తమ సేవకునిగా పెట్టుకోమని వేడుకున్నారు. ముగ్గురు ధనిక వర్తకులు అందులకు అంగీకరించి అతన్ని వారి పనులు చేయడానికి, వంట చేయడానికి సేవకునిగా నియమించుకున్నారు. కొన్ని నెలల తర్వాత ఆ ముగ్గురు వర్తకులు తమ తమ నగరాలకి తిరిగి వెళ్ళాలని నిర్ణయించుకున్నారు. వారు తమ తొడలలో పదునైన కత్తితో కోసుకొని వజ్రాలని అక్కడ భద్రపరుచుకున్నారు. చీకు దూరం నుండి ఈ వ్యవహారాన్నంతా గమనిస్తూనే ఉన్నాడు. అతను వచ్చి వారితో, నన్ను కూడా మీతో తీసుకువెళ్ళండి, నేను మీకు సేవ చేసుకుంటాను అన్నాడు చీకు. వారికి చీకుపై జాలి కలిగింది. అందుకే అతన్ని తమతో తీసుకువెళ్ళడానికి అంగీకరించారు. వారందరూ ప్రయాణిస్తూ అడవిలోని ఒక చిన్న గ్రామానికి చేరుకున్నారు. ఆ గ్రామంలో అతి క్రూరులైన అనాగరికులైన గిరిజనులు నివసిస్తున్నారు. వారు ఎలాంటి వారంటే అటువైపుగా వచ్చే ప్రయాణికులను వేటాడి వెంటాడి వారి దగ్గర గల ధనాన్ని దోచుకునేవారు. ఆ గిరిజన నాయకుడి దగ్గర ఒక మాయచిలక ఉండేది. వర్తకులు ఆ గ్రామానికి చేరుకోగానే ఆ చిలక ఈ విధంగా అరవడం మొదలుపెట్టింది. ముగ్గురు ధనిక వర్తకులు వచ్చారు. వారి దగ్గర గుప్తంగా దాచుకోబడిన ధనరాశి ఉంది. వారిని చంపి వారి దగ్గర గల వజ్రాలను తీసుకోండి అని చెప్పి క్రూరమైన వేటగాళ్ళు ఆ ముగ్గురు బట్టలని విప్పి చూశారు. కానీ వారికి ఏమీ లభించలేదు. అందువలన వారు ఆ ముగ్గురు వర్తకుల్ని చంపి వారి చర్మాన్ని విడదీసి దాచిపెట్టిన వజ్రాలని పొందాలనుకున్నారు. చీకు జరిగిందంతా గమనిస్తూ ఈ విధంగా అనుకున్నాడు. అందరికంటే ముందుగా నన్ను నేను వారికి అప్పగించుకుంటే వారు ముందు నన్ను చంపి నా చర్మాన్ని విడదీసి నా శరీరాన్ని వెతికి చూసినా ఏమీ లభించదు. కాబట్టి ముగ్గురు వర్తకుల ప్రాణాలను వారి వజ్రాలని కాపాడుకోవచ్చు కదా అని చీకు ఈ విధంగా ఆలోచించి ఒక నిర్ధారణకు వచ్చిన వాళ్ళ ఆ వేటగాళ్లతో, మంచిది, మీరు ముందు నన్ను చంపి నా చర్మాన్ని విడదీసి నా శరీరాన్ని బాగా పరిశీలించి చూసుకోండి అన్నాడు. వేటగాళ్ళు ఏమాత్రం ఆలస్యం చేయకుండా ముగ్గురు వర్తకుల బదులుగా చీకుని చంపి అతని చర్మాన్ని విడదీసి అతని శరీరాన్ని బాగా పరిశీలించి ఏమీ లేవని నిర్ధారించుకొని ఆ ముగ్గురు వర్తకుల్ని వదిలిపెట్టారు. ఆ విధంగా చీకు ఆ ముగ్గురు వర్తకుల ప్రాణాలని కాపాడాడు. పాల వ్యాపారి కల. అనగనగా ఒక గ్రామంలో ఓ పాల వ్యాపారి ఉండేవాడు. అతను దూర ప్రాంతాలకి తన తలపై పెద్ద క్యానులతో పాలను తీసుకొని ఇల్లిల్లు తిరిగి పాలను అమ్మేవాడు. ఆ పాల వ్యాపారం బాగా అలసటతో కూడిన వ్యాపారం. అందులో లాభం కూడా చాలా తక్కువగా ఉంటుంది. అయినా అతను తన కుటుంబంతో కలిసి మంచి జీవితాన్నే గడుపుతున్నాడు. కానీ అతను నడిచేటప్పుడు అతని పగటి కలలు కంటూ ఉండేవాడు. ఒకరోజు రాము అధికంగా పాలను అమ్మడం వల్ల అతనికి ఎక్కువ మొత్తంలో నగదు వచ్చింది. అతను అలా ఎక్కువగా వచ్చిన నగదుతో ఏదైనా ఒక పెంపుడు జీవిని మార్కెట్లో కొనాలనుకున్నాడు. అతను బాగా ఆలోచించి ఓ కోడి పిల్లను కొనాలని నిర్ణయించుకున్నాడు. అతను కోడి పిల్లను కొని ఇంటికి తీసుకువెళ్ళి దాన్ని పోషించసాగాడు. మరుసటి రోజు రాము పాలను మోసుకెళ్తున్న సమయంలో తనకు తాను ఈ విధంగా అనుకున్నాడు. నా దగ్గర ఉన్న కోడి పిల్లను కొద్ది రోజులకు పెద్దదై చాలా గుడ్లు పెడుతుంది. ఆ గుడ్లను పొదిగి ఇంకొన్ని కోడి పిల్లలు బయటికి వస్తాయి. కోడి పిల్లలు కూడా పెరిగి పెద్దయ్యాయి, చాలా గుడ్లు పెడతాయి. ఆ గుడ్లన్నీ పొదిగి మరిన్ని కోడిపిల్లలు బయటికి వచ్చి అవి కూడా పెద్దయి చాలా గుడ్లను పెడతాయి. ఈ విధంగా కోడిపిల్లల వలన, అవి పెట్టే గుడ్ల వలన నేను ఒక కోడిపిల్లల ఫారంకు యజమానిని అయిపోతాను. అప్పుడు నేను ఇలా పాలు మోస్తూ ఇంటింటికి తిరిగి అమ్మే అవసరం ఉండదు. అలా అతను పగటి కలలు కంటూ ముందర పొడుచుకొచ్చిన రాయిపై కాలు వేసి అదుపు తప్పి జారిపడ్డాడు. అతని తలపై ఉన్న పెద్ద క్యాన్ జారిపడి పాలన్నీ నేలపాలయ్యాయి. అప్పుడు అతను తన తెలివి తక్కువ ఆలోచనలకి చాలా సిగ్గుపడ్డాడు. కథ కంచికి, మనం ఇంటికి. Bye bye.